అందరికీ నమస్కారం. గురువారం రోజు రాత్రి సమయంలో ఈ ఆకును నీటిలో వేస్తే చాలు, ఎంత పెద్ద సమస్య అయినా సరే ఇరవై నాలుగు గంటల్లో తీరి ఇక ఇంట్లోకి వద్దన్న డబ్బు వస్తుంది. మీరు కుబేరులాగా మారుతారు. ఒక రోజుల్లోనే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. గురువారం రోజు ఈ ఆకును నీటిలో వేయడం వలన చాలా అద్భుతాలు జరుగుతాయి. మనిషి అన్నాక ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. అనేక రకాల సమస్యలను ప్రతి మనిషి ఎదుర్కొంటూనే ఉంటాడు. కానీ కొందరు మాత్రం ఏ సమస్య వచ్చినా భయపడిపోతూ ఉంటారు, డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారు, సతమతం అయిపోతూ ఉంటారు. ఇలాంటి సమస్యలు మీకు ఏమి ఉన్నా సరే గురువారం రోజు తప్పక ఈ పరిహారం చేసి చూడండి. ఈ పరిహారం చేయటం వలన మీ సమస్యలు తీరిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారంలాగా మారిపోతుంది. ఇరవై నాలుగు గంటల్లోనే మీరు ఖచ్చితమైన ఫలితాలను చూడగలుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో శుభవార్తలు వింటారు. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ధనలాభం కూడా కలుగుతుంది. మరి ఇంతకీ గురువారం రోజు రాత్రి ఏ ఆకును నీటిలో వేస్తే ఇరవై నాలుగు గంటల్లో మీ జీవితం మారిపోతుందనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు సత్ సాంగత్యం వలన ఎటువంటి ఫలితం కలుగుతుందో తెలిపే పురాణ కథను విందాం. దేవర్షి అయిన నారదుడు సాక్షాత్ శ్రీ మహావిష్ణువు యొక్క అవతార రూపుడు. అందుకనే యోగీశ్వరేశ్వరుడైనటువంటి శ్రీకృష్ణుడు దేవర్షి నాంచనార్ధ అని అన్నాడు. అట్టి మహనీయుడైనటువంటి నారదుడు ఒక్కసారి శ్రీకృష్ణుని దర్శించుటకై వచ్చి దండ ప్రణామములు చేసి, ఓ కృష్ణ, సత్సాంగత్యం యొక్క ఫలము దయచేసి వివరముగా చెప్పుము అండి కోరినాడు. భగ జగద్గురువైన శ్రీకృష్ణుడు సత్సాంగత్య మహిమ అనుభవపూర్వకంగానే నారదుడికి తెలియజేయాలని సంకల్పించి, నీవు తూర్పు వైపుగా వెళ్తే ఒక పెంట కుప్ప కనిపిస్తుంది. అందులో ఉన్న పేడ పురుగు దగ్గరికి వెళ్ళి దానిని సత్సాంగత్య మహిమ ఏంటని ప్రశ్నించు అని చెప్పి జగన్మోహనుడైన చిరునవ్వు నవ్వాడు. పరమాత్మ ఆదేశానుసారమే చేశాడు నారదుడు. కానీ నారద మహర్షి పెంటకుప్ప దగ్గరికి వెళ్ళి అందులో ఉన్న పేడ పురుగును ప్రశ్న అడిగాడో లేదో గిలగిలలాడుతూ ప్రాణాలు విడిచింది ఆ పేడ పురుగు. ఇలా జరుగుతుందేమో అని దుఃఖిస్తూ శ్రీకృష్ణుడు వద్దకు తిరిగి వచ్చిన జరిగిందంతా కూడా వినవించుకున్నాడు నారదుడు. జరిగింది విని జగన్నాటక సూత్రధారి ఇలా అన్నాడు. నారద, ఇప్పుడు పశ్చిమ దిశగా వెళ్ళు. ఒక పాడుబడిన దేవాలయం, అందులో నివసిస్తున్న పావురము కనిపిస్తుంది. నీ సందేహమును అది తీర్చగలదేమో చూడు అన్నాడు.
వెంటనే బయలుదేరి పావురమును కలుసుకుని తన ప్రశ్న వేశాడు నారదుడు. ఇదేమి చిత్రము, ఆ కపోతం కూడా నారద మహర్షి పాదాల మీద పడి ప్రాణాలు విడిచింది. ఇదేమి వింత, ఇంకా ఎన్ని విధాల ఆ భగవంతుడు నన్ను పరీక్షించాలనుకుంటున్నాడో అని చింతిస్తూ శ్రీకృష్ణుడి వద్దకి తిరిగి వచ్చి జరిగినదంతా విన్నవించుకున్నాడు నారదుడు. అప్పుడు కృష్ణుడు, అలా జరిగిందా నారద? అయితే ఈసారి ఉత్తరం దిక్కుకు వెళ్ళు. అక్కడి సంస్థానంలోని మహారాజుకు చక్కటి మగ శిశువు పుట్టాడు. నీ సందేశమును ఆ శిశువు తీర్చగలడు అని చెప్పి చిరునవ్వులులకబోశాడు నందనందనుడు. మొదటి రెండుసార్లు జరిగినది తలుచుకొని కొంచెం సంకోచించాడు నారదుడు. సర్వజ్ఞుడైనటువంటి స్వామి అది గమనించి, నారద, నిర్భయముగా వెళ్ళు, ఈసారి అంతా శుభమే జరుగుతుంది అని ఆశీర్వదించాడు. వెంటనే నారదుడు బయలుదేరి ఆ శిశువు వద్దకు వచ్చి, ఓ పాపాయి, మహాత్ముల సాంగత్యం వలన కలిగే ప్రయోజనాలు ఏంటి అని ప్రశ్నించాడు. నారదుడు ప్రశ్నించిన మరుక్షణం ఆ పసిపాప ఒక దేవతగా మారిపోయి భగవత్ స్వరూపుడైనటువంటి నారదుడికి యథావిధిగా ప్రణమిల్లి ఆశ్చర్యంగా చూస్తున్న నారదుడితో, దేవర్షి, అలా ఆశ్చర్యపోతున్నావేమిటి? పెంట కుప్పలోనున్న పేడ పురుగు నేనే. అప్పుడు నా జన్మ జన్మాంతరాలకు పుణ్యఫలం వలన అమోఘమైన నీ దర్శన భాగ్యం నాకు కలిగినది. మీ వంటి దివ్య పురుషుల సందర్శన మాత్రం చేయడం నాకు పావనం యొక్క జన్మ లభించింది. ఆ జన్మలో కూడా మీ దర్శన భాగ్యం లభించుటచే రాజపుత్రుండిగా జన్మించినాను. మరల ఈ జన్మలో మీ దుర్లభ దర్శనం కలిగినందువలన నాకు దైవత్వం లభించినది. మహాత్ముల సాంగత్యం యొక్క మహిమ ఇంతటిది అని అంటూ దేవలోకానికి వెళ్ళిపోయారు. ఈ కథలోని నీతి ఏమిటంటే, జీవన్ముక్తికి ప్రథమ సోపానం సత్సాంగత్యం. రాజకుమారుడు చెప్పినట్టు ఆ సత్సాంగత్యం పురాకృత పుణ్యం వలన కలుగును. కాబట్టి మనకు మంచి పనులు చేస్తేనే సత్పురుషుల సాంగత్యం తద్వారా జీవముక్తి కలుగుతాయి కలుగుతాయి కనుక మనం ఎల్లప్పుడూ మంచి వారితో ఉండి వారి నుండి మంచిని గ్రహించి తరించాలి. దుష్టులకు ఎల్లప్పుడూ దూరంగా ఉండాలి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వారు గురువారం రోజు చీకటి పడిన తర్వాత ఒక మర్రి ఆకును తీసుకోండి. మర్రి ఆకు చాలా శక్తివంతమైనది. రాత్రిపూట మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళకూడదు. పగటిపూటే మర్రి ఆకును కోసి ఇంటికి తెచ్చుకోండి. మర్రి ఆకు అంటే సాక్షాత్తు శివుడి స్వరూపము. మర్రి ఆకుతో చేసే పరిహారమైనా సరే హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలను ఇస్తుంది. గురువారం రోజు మర్రి ఆకుతో ఈ చిన్న పరిహారం చేయడం వలన అన్ని రకాల దరిద్రాలు పోతాయి. ఏమీ లేదు, గురువారం రోజు సాయంత్రం ఆరు దాటిన తర్వాత, అంటే చీకటి పడిన తర్వాత ఈ మర్రి ఆకులను తీసుకొని దాని మీద పెన్నుతో మీ కోరికను రాసుకోండి. అంటే మాకు అప్పులు ఉన్నాయి, అప్పులు తీరాలి, లేదా ఆర్థిక సమస్యలు తీరాలి, ఉద్యోగం రావాలి, పెళ్ళిళ్ళు జరగాలి, పిల్లలు మాట వినాలి, మానసిక సమస్యలు ఏమైనా ఉంటే తొలగిపోవాలి అని ఇలా మీకు ఏ సమస్య ఉంటుందో ఆ సమస్య పోవాలని ఆకు మీద రాయండి. తర్వాత ఈ ఆకును స్పేర్ షేప్లో మడతపెట్టి పూజ గదిలో ఏదో ఒక మూలన పెట్టేసి వదిలేయండి. ఒక రాత్రంతా పూజ గదిలో వదిలేయండి. మళ్ళీ మరునాడు ఉదయం చక్కగా స్నానం చేసుకొని ఆ తర్వాత పూజ గదిలోకి వెళ్ళి లక్ష్మీదేవి పూజ చేసి ఒకసారి మీ కోరికను అమ్మవారికి చెప్పుకొని ఆ తర్వాత ఈ రాబోయే ఆకును తీసి డైరెక్ట్గా తీసుకెళ్ళి ఆ ఆకును నీటిలో పడేయండి. అంటే పారే నీటిలో పడేయండి. కాలువలు, చెరువులను, నదులు, సముద్రాలు ఇలా ఏ నీటిలోనైనా వేయవచ్చు. ఈ పరిహారం చేసిన ఇరవై నాలుగు గంటల్లో ఖచ్చితంగా మీకు ఈ కోరిక తీరే మార్గం తెలుస్తుంది. కష్టాలు పోతాయి, ఆర్థిక సమస్యలు పోయి ధనలాభం కలుగుతుంది. కాబట్టి మీరు కూడా గురువారం రోజు మర్రి ఆకుతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. మీ కోరికలు నెరవేర్చుకొని ఆనందంగా జీవించండి. రేపు గురువారం రోజున ఉప్పు మరియు యాలకులతో ఈ చిన్న పరిష్కారాన్ని చేస్తే మీకు ఉన్న అప్పులు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కుబేరులుగా అవ్వటం ఖాయం. మీరు వద్దన్నా సరే ధనం వర్షంలాగా కురుస్తుంది. ఊహించని ఆస్తులు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. పరిహార శాస్త్రంలో యాలకులకు మరియు ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. గురువారం రోజు ఉప్పు మరియు యాలకులకు సంబంధించిన పరిహారాలు చేస్తే మీ జీవితంలో ఊహించని విధానంగా మంచి అద్భుతాన్ని జరుగుతాయి. మరి ఏం చేయాలి అంటే గురువారం రోజు శుభ్రంగా స్నానం చేసుకొని ఒక గాజు బౌల్లో దొడ్డుప్పును పోయండి. తర్వాత ఏడు లేదా పదకొండు యాలకులు తీసుకోండి. ఈ యాలకులను గాజు బౌల్లో ఉన్న దొడ్డుప్పులో వేసి ఆ గాజు బౌల్లో చేతిలో పట్టుకొని ఇల్లంతా తిరగండి. అన్ని గదులు తిరగండి. ఆ తర్వాత ఎవరికీ కనిపించని చోట ఈ గాజు బౌల్ని పెట్టండి. అయితే ఈ పరిహారం చేయాలి అంటే ఒక నియమం పాటించాలి. అదేమిటంటే మనసును ప్రశాంతంగా ఉంచుకొని శుచిగా ఉన్నవారే ఈ పరిహారం చేయాలి. అలాగే ఈ పరిహారం చేసే సమయంలో ఎవరితోనూ మాట్లాడకూడదు. ఇంట్లో ఎవరు లేనప్పుడు అతి రహస్యంగా చేస్తే ఇంకా మంచిది. ఇలా చేస్తే తొందరలేమి మీరు ఊహించని విధానంగా అద్భుతమైన ఫలితాలు కనబడతాయి. గురువారం చేస్తే ఈ పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. గురువారం అష్టమి కలిసి వచ్చిన రోజున ఈ పరిహారం చేస్తే పదింతల ఫలితాన్ని పొందుతారు. ఉప్పులో యాలకులు కలిపి ఇల్లంతా తిరిగి ఎవరు చూడని చోట దాచిపెట్టుకోవాలి. అలాగే ఇంకొక పరిహారం కూడా గురువారం పూట చేసుకోవచ్చు. కానీ దీన్ని సాయంత్రం ఆరు దాటిన తర్వాత చేసుకోవాలి. అదేంటి అంటే గాజు బౌల్లో ఉప్పు తీసుకొని ఆ ఉప్పులో చిన్న పట్టిక ముక్కను పెట్టండి.
పట్టిక ముక్కనే ఆలం అంటారు. పట్టిక బెల్లం వేరు, పట్టిక వేరు. ఇది ఇంటి ముందు దిష్టి తగలకుండా ఉండడానికి కడుతూ ఉంటారు కదా. ఆ పట్టికను గాజు బౌల్లోకి దొడ్డుప్పు తీసుకొని ఆ ఉప్పు మీద వేయండి. ఈ బౌల్ని మీ ఇంట్లో బీరువా ఉంటుంది కదా, ఆ బీరువా కింది భాగంలో ఉంచండి. ఆరు నెలల వరకు దానిని అలాగే ఉంచండి. ఆరు నెలల తర్వాత ఆ గాజు బౌల్లోని ఉప్పు పట్టిక ముక్కను తీసి ఎవరు తొక్కని చోట పెట్టండి. ఆ చెట్టును మొక్క మొదట్లో వేసి పరిహారం చేయండి. సహజంగా అందరు బీరువాను నై నైరుతి మూలలో పెట్టుకుంటూ ఉంటారు. ఇంట్లో నైరుతి బీరువా కింద గురువారం రోజు బౌల్లో దొడ్డుప్పు పోసి పటిక ముక్క ఉంచి దానిని బీరువా కింద ఉంచండి. ఇలా చేస్తే తొందరలోనే మీకు ఊహించని అద్భుత ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది. మీకు ఉన్న కష్టాలు సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు ధనలాభం కలుగుతుంది. మీరు వద్దన్నా సరే ధనం మీ వైపు ఆకర్షింపబడుతుంది. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా గురువారం రోజు ఉప్పుతో ఈ చిన్న చిన్న పరిహారాలను చేసి మంచి ఫలితాలను పొందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. రేపు గురువారం రోజు ఈ పరిహారం చేయండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి కంపల్సరీ రేపు గురువారం రోజు యాలకులతో.